హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నేను ఈరోజు అయితే గుత్తి వంకాయ కర్రీ చేశాను. నేనైతే ఈ వంకాయలని తీసుకున్నాను. మనకి పోలూరు వంకాయలతో కూడా బాగానే ఉంటుంది. ఏదైనా కానీ మనం చేసే ప్రాసెస్లో ఉంటుంది టేస్ట్ అనేది. ఫస్ట్ వాటిని కట్ చేసేసుకొని ఉప్పు నీళ్ళలో వేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేయడానికి ముందుగా నేనైతే బుడ్డలు వేయించుకుంటున్నాను. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే బుడ్డలే గుత్తి వంకాయకి. ఇంకా కొద్దిగా కొబ్బరి పొడి వేసేసుకొని అందులోకే బుడ్డలు వేసి పొడి పట్టేసుకుంటున్నాను. కొబ్బరి బుడ్డలు పొడి అయిపోయింది. ఇంకా ఆ పొడిలోకే 3 టమాటా పండ్లు వేస్తున్నాను. 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. మీరు ఇంకా కొంచెం ఎక్కువ కారం ఇష్టపడే వాళ్ళు ఇంకొక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ ధనియాల పొడి. వీటిని అన్నిటినీ మిక్సీ పట్టుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలని ఇలా వేయించుకోవాలి. నూనె వేసుకొని ప్యాన్లోకి సన్న మంట మీద బాగా వేగిపోవాలి వంకాయలు. అప్పుడైతే చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయ మొత్తం పూర్తిగా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మనం పట్టి పెట్టుకున్న మసాలాని అందులోకి నింపుకోవాలి. బాగా కుక్ అయింది కదా వంకాయలు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం సరిగా నూనెలో వేయించుకోకుంటే మనకి పచ్చి పచ్చిగా ఉంటుంది. చింతపండు నానబెట్టుకోవాలి కొంచెము. ఇంకా అదే ప్యాన్లోకి ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయ వేసుకోవాలి. అందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఇంకా ఒక పెద్ద స్పూన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
నూనెలో వేస్తేనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది. ఇది కొద్దిగా బాగా మగ్గినాక మనము ఆ వంకాయలోకి పట్టించుకున్న పేస్ట్ మిగిలింది ఉంటుంది కదా, వాటిని అన్నిటినీ ఇందులోకి వేసేసుకోవాలి. మనం బుడ్డలు కొబ్బరి ఎంత వేసుకుంటామో దాన్ని బట్టి మనకి పేస్ట్ వస్తుందన్నమాట. కావాలంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు, తెల్ల నువ్వులు. ఒక 2 నిమిషాలు నూనెలో మగ్గిస్తే చాలు. ఇంకా వంకాయలన్నీ వేసేసుకోవచ్చు మనము. నూనె బాగా తేలిపోయింది. ఇంకా ఈ టైంలో మనం వంకాయల్ని మసాలా నింపి పెట్టుకున్న వంకాయల్ని వేసేసుకుందాము. నేను గుత్తి వంకాయ కర్రీ ఫస్ట్ అయితే తినకుంటుంటిని, కానీ ఈ మెథడ్లో చేసినప్పటి నుంచి అయితే చాలా ఇష్టంగా తింటున్నాను. ఇంకా ప్రత్యేకంగా వంకాయల్ని వేసుకొని తింటున్నాను. ఇంతకుముందు అయితే ఉత్త గ్రేవీ ఒక్కటి వేసుకొని తింటుంటిని, కానీ నూనెలో వంకాయలు బాగా వేయించుకోవడం వల్ల చిన్న పిల్లలు కూడా ఇష్టపడి తినగలుగుతారు వంకాయని కూడా, అంత టేస్ట్గా అనిపిస్తుంది.
నీళ్ళు పోసుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఎక్కువ కలుపుకోకూడదు వంకాయలు వేసుకున్నాక. ఇంకా మసాలాలోని పచ్చివాసన పోయే వరకే మనము పెట్టుకోవాలా. ఆల్రెడీ వంకాయలు వేగిపోయినాయి కాబట్టి ఇంకా మసాలా బాగా కొంచెం బాగా మగ్గిచ్చేసి నూనె అంతా బాగా పైకి తేలేంత వరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా కొన్ని నీళ్ళు పోసేసుకొని మూత పెట్టి మగ్గిచ్చేసుకుంటే మనకి ఇంకా రెడీ అయిపోతుంది గుత్తి వంకాయ కర్రీ. ఇట్లా కొంచెం ఉడుకు పట్టే టైంకి మనము చింతపండు రసంని వేసుకోవాలి. అలా ఉడుకుపట్టినాక వేసేసుకుంటే చూసి వేసుకోవాలి చింతపండు రసం అయితే. మరి ఎక్కువ పులుపు కాకుండా చూసి వేసుకుంటే సరిపోతుంది. చిన్నగా నూనె అట్లే పైకి తేలుతుంది. అలా బాగా వచ్చేంత వరకు పెట్టుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగుంది కదా అసలుకి గుత్తి వంకాయ కర్రీ. నాకు ఇప్పుడు వీడియో చూస్తూ వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా నోరు ఊరిపోతుంది, అంత బాగా కుదిరింది వంకాయ అయితే. గుత్తి వంకాయలోకి బెస్ట్ కాంబినేషన్ అంటే కిచిడి అని చెప్పుకోవచ్చు. నేనైతే పెసరబ్యాళ్ళు ఇంకా బియ్యంని ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ నానబెట్టాను. ఒక పెద్ద గ్లాస్ బియ్యంకి ఒక చిన్న గ్లాస్ అంతా పెసరబ్యాళ్ళు వేసుకున్నాను. కుక్కర్లోనే చేసుకుంటున్నాను. ముందుగా నూనె వేసేసుకొని అందులోకి ఆనియన్స్, టమోటా, ఇంకా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులోకి ధనియాల పొడి అవన్నీ ఏం అవసరం లేదు. ఉప్పు వేసుకోవాలి. కలర్ రైస్ లాంటివి కూడా బాగానే ఉంటుంది, కానీ ఇది చాలా సింపుల్గా అంత హెవీ అనిపించదు మనకి తింటుంటే. ఆ కలర్ రైస్ లాంటివి బాగా హెవీగా అనిపిస్తుంది కదా, ఇదైతే చాలా సింపుల్గా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. పెసరబ్యాలు అన్నీ వేస్తాం కాబట్టి.
బాగా ఎండలు అలా ఉన్నప్పుడు ఈ పెసరబ్యాళ్ళతో చేసిన కిచిడి లాంటివి చేసుకోవచ్చు. ఒక గ్లాస్కి 2 చొప్పుననే నీళ్ళు వేసుకోవాలి. కుక్కర్లో వేసేటప్పుడు నీళ్ళతో పాటు బియ్యం కూడా వేసేసుకోవచ్చు. నీళ్ళని ఏం మరిగించాల్సిన అవసరం లేదు, అంతే అదే ఉడికిపోతుంది. కుక్కర్లో అయితే చాలా ఈజీగా అయిపోతుంది. అలా పెట్టి కరెక్ట్గా ఒక 3 విజిల్స్కి అయిపోతుంది, ఇంకెక్కువ కూడా ఏం టైం పట్టదు. చూడండి, రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉన్న కిచిడి. బెస్ట్ కాంబినేషన్ అయిన గుత్తి వంకాయ కర్రీని నేను కిచిడిలోకి వేసుకొని తింటాను ఇప్పుడు.
నేను ఇప్పుడు గుత్తి వంకాయ కర్రీ ఇంకా కిచిడి వేసుకున్నాను. చూడండి, పొగలు పొగలు వస్తున్నాయి, చాలా వేడి వేడిగా ఉంది. మా బాబుకు తినిపించినాను అప్పుడే, చాలా బాగుంది అన్నాడు. మా బావకి వీడియో తీస్తున్నారు, నోరు ఊరిపోతుంది ఆయనకు కూడా. పెడతా నేను తిన్నాక ఇంకా ఆయనకు పెట్టించేస్తా. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పిల్లలు అయితే మళ్ళీ మళ్ళీ ఇట్లానే చేసి పెట్టండి అని అడుగుతారు, అంత బాగుంటుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.